హలో అండి, welcome to Vani Collections. ఈరోజు మన వాణి కలెక్షన్లో మోడల్ అయితే చాలా బాగుందండి. ఇలాగొచ్చేసినాయి colour combinations, different different combination. ఒక్కసారి ఇలాగ ఓపెన్ చేసేస్తానండి. మోడల్ మొత్తం కూడా ఇలాగ జిగ్జాగ్ లైన్స్ డిజైన్లో వస్తుంది. మస్తు లైట్ వెయిట్గా ఇలా ఉంటుందండి. కంచి గద్వాల్ సిల్క్ శారీస్ లైట్ వెయిట్లో వచ్చేసినాయి. శారీకి పళ్ళు వచ్చేసి ఇలా డిఫరెంట్గా వచ్చేసిందండి. మెటీరియల్ మాత్రం మస్తు సాఫ్ట్గా చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. మొత్తం కూడా ఇలా వచ్చేసి బ్లౌజ్ డార్క్ వైన్ కాంబినేషన్లో ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి నీట్గా ప్లెయిన్ వచ్చి సన్నగా లైన్స్ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్కు సేమ్ శారీ బార్డర్ కంటిన్యూగా వస్తుందండి. ప్రైస్ అయితే మరి మంచి హోల్సేల్ ప్రైజెస్లో ఉన్నాయి. Just 1160 free shipping only. Shipping charges అయితే ఏమీ లేవండి. ఇందులోనే కలర్ కాంబినేషన్స్ మంచి మంచి కాంబినేషన్స్ వచ్చేసినాయి అన్నీ కూడాను. ఇలా ఉంటుందండి. పళ్ళు, బ్లౌజ్ గ్రీన్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడాను ఇలాగ గ్రీన్ కాంబినేషన్. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కాంబినేషన్. అన్ని కలర్స్ కూడా మస్తు లైట్ వెయిట్లా చాలా బాగున్నాయండి. శారీకి పళ్ళు, blouse, all over sari. Latest model అండి. స్టాక్ అయితే జస్ట్ ఈ రోజే వచ్చేసింది మార్నింగ్. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి ఎల్లో అండి, డిఫరెంట్ ఎల్లో. ఎల్లోలో పళ్ళు, blouse, all over sari. Next colour combination green కాంబినేషన్లో చూడండి ఎంత బాగున్నాయో అసలు కలర్ కాంబినేషన్స్ వచ్చేసి. పళ్ళు, బ్లౌజ్ నీట్గా ఇలాగ ప్లెయిన్ వస్తుంది. All over sari. Next sari maroon combination, మంచి బ్రాండెడ్ క్వాలిటీ అండి. పళ్ళు, బ్లౌజ్ మెరూన్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. All over sari. Next sari అంతే అండి. ఇంకా ఇందులో కలర్స్ అయితే అన్ని కలర్స్ చూసేసినాము. కావాల్సిన వాళ్ళు మన వాణి కలెక్షన్ స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్కి తొందరగా వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోవాలి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయండి. ఓకేనా? మరి అందరూ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఇంకా తొందరగా ఫాలో అయిపోవాలి అండి. మరి బై ఫ్రెండ్స్.